హలో, హాయ్, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Cherry's World. Please subscribe to my channel అండి. ఈ ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో ఇది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది నొక్కారంటే నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా మీకు వచ్చేస్తుందండి. మీరు ఎప్పుడు ఫ్రీ ఉన్నా ఆ వీడియో ఓపెన్ చేసుకుని అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదైతే కోటి స్ట్రీట్ షాపింగ్ అండి. మా ఫ్రెండ్ కోసం అని తీసుకుందామని వచ్చినాము. అలానే మీకు చెప్తే బాగుంటుంది కదా, కొంతమందికి ఐడియా ఉండదు కదా అండి. దగ్గరలో ఉన్న షాప్స్లలోనే తీసుకుంటారు కదా. అలా కాకుండా కోటిలోనైతే మంచి మంచి కలెక్షన్ ఉంటుందండి. మంచి మంచి ఫ్రాక్స్ వాళ్ళు చెప్తారు కానీ మనం బార్గెనింగ్ చేసి తీసుకోవాలి. కొన్ని షాప్స్ వల్లనైతేనేమో ఫిక్స్డ్ ఉంటాయి. త్రీ పీస్ సెట్స్ ఉంటాయి కదా, ప్లాజో సెట్స్ టైపు. అలా అయితే 650, 500లో కూడా ఉన్నాయండి. మంచి మంచి యూనిక్ కలర్స్, మంచి మంచి టాప్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు పార్టీ వేరు, డైలీ వేరు, మంచి కలెక్షన్ ఉందండి. నాకు ఇక్కడ బ్లూ కలరు, ఎల్లో కలర్ ఉన్నాయి కదా, జూమ్ చేసిన అది చాలా నచ్చినాయి నాకు. పైన ఉన్నాయి చూసారా, అవి 450, 500లో వస్తాయండి. ఇవి అయితేనేమో పార్టీ వేర్ డ్రెస్సులు కాబట్టి 3 పీస్ సెట్ లెక్క ప్లాజో టైప్ అన్నట్టు. ఇవి ఫిక్స్డ్ ఉన్నాయి. ఇవి కూడా 1000 రూపీస్ టు 1200, 1300లో కూడా ఉన్నాయి. ఇప్పుడైతే మనము డ్రెస్సెస్ తీసుకున్న తర్వాత జ్యువెలరీ తీసుకోకుండా ఉంటాం మా ఫ్రెండ్స్ చెప్పండి. ఇక్కడైతే జ్యువెలరీ షాపింగ్ అండి. ఖచ్చితంగా మీరు కోటికి వచ్చే తీసుకోండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. తక్కువ చేసి కూడా ఇస్తారు. బార్గెనింగ్ చేసుకోవాలి ఖచ్చితంగా, ముందే చెప్తున్నా అండి. చాలా అంటే చాలా మంచి కలెక్షను. ఇయర్ రింగ్స్ ఇక్కడ 250, 300 ఇయర్ రింగ్స్ని బట్టి పెద్దదైతేనేమో కొంచెం ఎక్కువ, చిన్నదైతేనేమో కొంచెం తక్కువ ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైజ్లే. అవన్నీ ముందు చూపించినవి అయితే 250, 300, 400, 500, 1000 లోపు కూడా ఉన్నాయండి. ఇవి చూపిస్తున్నాను కదా ఇప్పుడు సిల్వర్, ఇవి కొంచెం పెద్దవి అయితేనేమో 150లో, 100లో కూడా ఉన్నాయి. బార్గెనింగ్ మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే ఫ్రెండ్స్. 150 అట్లా అంటారు, కాకపోతే 100కి 90 రూపీస్ కూడా ఇస్తారు. ఇవి జుమ్కాస్ మొత్తము 150 టు 200 మధ్యలో ఉంటాయి. ఈ బుట్టాస్ ఉన్నాయి కదా, ఈ బుట్టాస్ అయితేనేమో 100 అండి. చిన్నవి అయితే ఇంకో కొంచెం కూడా తక్కువ కూడా ఉన్నాయి. ఇవి 80 రూపీస్. ఇవి జీన్స్ మీదకి చాలా బాగుంటాయండి. ఇవన్నీ నార్మల్ టాప్, అది చిన్న బూటీ టైప్ లెక్క వచ్చింది అన్నట్టు. ఇవన్నీ జీన్స్ మీదకి చాలా బాగుంటాయి. పార్టీ వేర్కి బాగుంటాయి, ఫ్రాక్స్ మీదకి బాగుంటాయి. అలా అని ఇప్పుడు మనం సెట్స్ వేస్తాం కదా, ఆ సెట్స్ మీద కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. 30 to 50 rupees, 100 రూపీస్లో కూడా ఉన్నాయండి. ఖచ్చితంగా ముందే చెప్తున్నా, బార్గెనింగ్ చేసి అయితే తీసుకోవాలి, లేదంటే మనల్ని ఖచ్చితంగా మోసం చేస్తారు. ఇక్కడైతే చైన్స్ అండి, రకరకాల కలర్స్ చైన్స్ అసలు ఎంత బాగున్నాయి చూడండి. Black beads chains, white beads chains, క్రిస్టల్ చైన్స్ అని, పెద్ద పెద్ద బీడ్స్ చైన్స్ చాలా రకాలు ఉన్నాయి. 50 50, 30 రూపీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడైతేనేమో చిన్న చిన్న పార్టీ వేర్ చైన్స్ లెక్క ఉన్నాయి. బ్రైడల్ సెట్స్ అండి ఇవి. బ్రైడల్ సెట్స్ లెక్క చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు ఫస్ట్ అబ్బాయి తీస్తున్నాడు కదా, చాలా నచ్చింది. అది ఎంత అని అడిగితే తను 1800 అట్లా చెప్పిండు. చాలా మంచి కలెక్షన్ ఉంది చూడండి. ఇవి చూసారా, 1800 చెప్పారు కానీ మనం 1000కి అలా అడగాలి. అలా అడిగితేనే మనకి ఖచ్చితంగా 1100కి అలా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం ముందే 1800 అని చెప్పి 1500 అట్లా అడిగినామనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా మనమే లాస్ అవుతామండి. వాళ్ళకి ఎక్కువ 200-300, 400 ఎక్కువనే వెళ్తుంది. చాలా అంటే మంచి బ్రైడల్ కలెక్షన్ కూడా ఉందండి. ఇవి అయితే 450, 500లో వచ్చినాయండి ఇవి. ఈ డిజైన్లో నాకు ఈ సెట్ బాగా నచ్చింది అసలు. ఎంత బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మా మరదల కోసం తీసుకుందాము అనుకున్నాము. ఈ బూటాస్ టైప్ ఉన్నాయి, పూసలు ఉన్నాయి చూసినావా, చూసారా? అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది వేసుకుంటే. ఇది కూడా నాకు ఇట్లాంటి కలెక్షన్ అంటే మస్తు ఇష్టం ఫ్రెండ్స్. ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే మీరు కామెంట్ పెట్టండి, మీకు ఎట్లాంటి వీడియోలు కావాలి, ఎలాంటి జ్యువెలరీ వీడియోస్ కావాలి అనేది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇక్కడ బ్లాక్ బీడ్స్ చైన్స్ అండి. ఇది కూడా 250 ఆర్ 300 పడింది. అతన్ని అడిగితే అదే చెప్పిండు, 250 ఆర్ 300 అన్నాడు. ఖచ్చితంగా మీరు బార్గెనింగ్ చేసే తీసుకోవాలి. ఇంకా బార్గెనింగ్ చేసుకోకుండా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా పప్పులో కాలేసినట్టు అవుతుందండి. చాలా మంచిగా ఉంది కదా కలెక్షన్ అసలు. మంచి మంచి కలర్స్, క్రిస్టల్ బీడ్స్ వచ్చి ఉన్నాయి కూడా ఉన్నాయి. ఇక్కడ అన్నీ party wear neck piece sets అండి ఇవి. ఎంత బాగున్నాయంటే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ సెట్స్ని బట్టి కూడా ఉన్నాయండి. 350, 200, 150, 400, 500లో కూడా ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ అండి. ఇలానే తీసుకోవాలి. పెద్ద పెద్ద షాపులలో పోయి తీసుకున్నామంటే వాళ్ళు charges, lighting charges, AC charges అన్నీ మన నెత్తి మీద రుద్దుతారు. అలా చేసుకోకండి ఎప్పుడు. కొంచెం దూరమైనా సరే కొంచెం టైం టేకింగ్ తీసుకొని అయినా సరే వచ్చి ఇక్కడ చూసి తీసుకుంటేనే మనకి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందండి. చాలా అంటే చాలా ఇట్లా ఈ సెట్ చూడండి అసలు 500 అంట అది. మస్తు రన్నింగ్ సెట్ అది. ఎంత బాగుందంటే ఇప్పుడు చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఒకసారి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. కోటిలో చాలా రీజనబుల్. ఈ నగల మీదనే కాదు, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మీదనే కాదు, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజులలో ఉన్నాయండి. స్లిప్పర్స్ మీదనే కానివ్వండి, బట్టల మీదనే కానివ్వండి, చాలా హోమ్ డెకర్ ఐటమ్స్ మీదనే కానివ్వండి, చాలా వాటి మీద తక్కువ ప్రైజు. ఈ బుట్టలు ఉన్నాయి చూసారా, చిన్న చిన్న బుట్టలకే 350, 400 చెప్తున్నాడు, కానీ ఎక్సలెంట్ ఉన్నాయండి అసలు. పెద్దవైతే ఇంకా 500, 600లో కూడా ఉన్నాయి. ఇవి జుమ్ అది ఏమంటారు స్టడ్స్ టైప్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు చూపిస్తున్నాడు చూడండి. మేము అది అడిగినాము, అతను 350 చెప్పిండు చిన్న బుట్టాకి. పెద్దవైతే 500 600లో కూడా ఉన్నాయి. చూసారా, నాకు ఈ సెట్ కూడా చాలా బాగా నచ్చిందండి. గ్రీన్ కలర్ పర్ల్స్ వచ్చింది చూసారా, అది బాగా నచ్చింది నాకు. అది కూడా 500 600 పడింది అన్నాడు తను. ఇది కూడా చూడండి, నేను ఇందాక గ్రీన్ కలర్ పర్ల్స్ అని చెప్పినాను కదా, దాని తర్వాత ఇది అన్నట్టు. ఇది ఇంకొక షాప్ అండి, నాకు తెలిసిన అన్న వాళ్ళ షాప్ ఇది. తీసుకెళ్ళిన అసలు ఇట్లాంటి సెట్ ఇందాక చెప్పినట్టు పూసల చైన్లు అంటే నాకు చాలా ఇష్టం, బాగుంటుందని చెప్పినాను కదా. ఇది బ్రైడల్ సెట్ అయితే బాగుంటుందని చెప్పేసి నిండుగా ఉంటుందని అనుకున్నామండి. కాకపోతే ఏంటంటే కొంచెం అది ఎంత పడుతుందో గెస్ చేయండి మీరు, కొంచెం రేట్ ఎక్కువ అన్నాడు. నాకు చూడండి ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా వచ్చింది, నిండుగా కూడా ఉంది. ఈ లాంగ్ చైన్ వచ్చేసి అయితే దశావతారం సెట్ అండి. అది ఒక 4000 ఏమో చెప్పిండు ఓన్లీ లాంగ్ చైన్కి. నాకు కూడా మస్తు నచ్చింది అది. దశావతారం సెట్ అండి అది. కానీ మేము తీసుకోలేదు, అది చూపిద్దామని చూపిస్తున్నాను. ఇక్కడ స్లిప్పర్స్ అండి. ఒకప్పుడైతే 100 90 రూపీస్ కూడా స్లిప్పర్స్ దొరికినాయి. కాకపోతే ఇప్పుడు 150కి 200 కంటే తక్కువ వస్తలేవండి. మా ఫ్రెండ్కి ఇవి చాలా బాగా నచ్చినాయి అంట, అందుకోసమని అవి తీసుకుందామని అన్నది, తీసుకోలేదు. కాకపోతే మస్తు అంటే మస్తు కలెక్షన్ ఉందండి. అంతే అండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching this video. Bye friends.